శ్రీ గోమాత్రే నమః. మూకపంచశతి పాదారవింద శతకంలోని 68వ శ్లోకం. ధునానం పంకౌఘం పరమసులభం కంటకకులైః వికాస వ్యాసంగం విదధ పరాధీన మనిశం నఖేందుజ్యోత్స్నాభిర్విశదరుచి కామాక్షి నిరతాం అసామాన్యం మన్యే సరసిజమిదం తే పదయుగమ్. అమ్మా కామాక్షిదేవి, నీ పాదపద్మములు నిజంగా అసామాన్యమైన పద్మములు అని మూకకవి ఈ శ్లోకమునందు అమ్మ పాదములను స్తుతిస్తున్నారు. ఓ కామాక్షిదేవి, నీ పదయుగళంబులు నిజమైన కమలముల కంటే గొప్పవి. అవి పాప మలములను తొలగించునవి. ముళ్ళ వంటి కష్టాలను సమస్యలను సులభంగా నిర్మూలించినవి. ఎల్లప్పుడూ వికాసానికి కారణమవుతూ భక్తుల ఆధీనంలో ఉండే నీ పద నఖ చంద్రకాంతులు విశేషమైన నిర్మల ప్రకాశముతో మెరియుచున్నవి.